అందరికీ మనఃపూర్వక నమస్కారాలు. ఈ రోజు మిధున రాశివారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. జూన్ 25, 26, 27 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిధున రాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథున రాశివారి గురించి చెప్పాలంటే ముందుగా గుర్తొచ్చేది వారి అద్భుతమైన తెలివితేటలు, చురుకుదనం. మీ రాశికి అధిపతి బుధ గ్రహం కావడం వల్ల మీకు పుట్టుకతోనే అపారమైన వాక్చాతుర్యం, గ్రహణ శక్తి, తార్కిక ఆలోచన విధానం అబ్బుతాయి. ఏ క్లిష్టమైన విషయాన్నైనా ఇట్టే అర్థం చేసుకుని దాన్ని 10 మందికి సులభంగా వివరించగల నేర్పు మీ సొంతం. మాటలతో మాయ చేయగల మీ సామర్థ్యం అమోఘం. మీలో ఉండే హాస్యచతురత, సమయస్ఫూర్తి ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటాయి. ఎంత వయసు వచ్చినా మీ మనసు, ఆలోచనలు ఎప్పుడూ యవ్వనంగా, ఉత్సాహంగా ఉంటాయి. అందుకే మీతో మాట్లాడటమంటే ఎవరికైనా ఓ కొత్త అనుభూతి కలుగుతుంది. మీది ద్విస్వభావ రాశి కావడం వల్ల మీలో ఒకేసారి రెండు రకాల కోణాలను చూడగలిగే విశిష్టమైన గుణముంటుంది. ఒకే నాణేనికి రెండు వైపులా చూడగలరు కాబట్టి మీరు గొప్ప సలహాదారులుగా, మధ్యవర్తులుగా రాణిస్తారు. ఏ గొడవనైనా, సమస్యనైనా రెండు పక్షాల వాదనలు విని సమన్వయం చేయగలరు. ఇదే గుణం వల్ల మీరు ఒకేసారి 2-3 పనులను అవలీలగా చక్కబెట్టగలరు. ఎక్కడికి వెళ్లినా, ఎలాంటి వాతావరణంలోనైనా సులభంగా ఇమిడిపోగల మీ నైజం చాలా గొప్పది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ తపన, ప్రతిదాని గురించి తెలుసుకోవాలనే మీ క్యూరియాసిటీ మిమ్మల్ని ఎప్పుడూ నలుగురిలో ప్రత్యేకంగా నిలబెడతాయి. నిజానికి మిథున రాశివారు ఓ నడిచే విజ్ఞాన సర్వస్వం, ఓ నిండు నవ్వుల పువ్వుల తోటలాంటివారు. మీ చుట్టూ ఎప్పుడూ ఓ సానుకూలమైన, ఉల్లాసమైన వాతావరణముంటుంది. మీ స్నేహాన్ని పొందినవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీ వల్ల వారికి లోక జ్ఞానం తెలియడమే కాకుండా జీవితంలో ఎలాంటి కష్టమొచ్చినా నవ్వుతూ ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుస్తుంది. మీ తెలివితేటలతో ఏ రంగంలోనైనా ఉన్నత శిఖరాలను అధిరోహించగల సత్తా మీలో ఉంది. మీ సాంగత్యం, మీ మాటలు ఎవరికైనా స్ఫూర్తినిస్తాయి. అందుకే మిథున రాశివారు ఉన్నచోట నాలెడ్జికి, ఆనందానికి ఎప్పుడూ లోటు ఉండదు. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. మిథున రాశివారికి జూన్ 25, 26, 27 తేదీలలో గ్రహ సంచారం ఎలా ఉందో, ఏ ఏ అద్భుతాలు జరగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 25వ తేదీ ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ రోజు మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ రాశిలోనే సూర్యుడు, గురువు సంచరించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, తెలివితేటలు ప్రకాశిస్తాయి. మీరు ఏ పని చేసినా ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం ప్రయత్నిస్తారు. అయితే ఇదే కలయిక కొన్నిసార్లు మీలో అహంకారాన్ని కూడా పెంచుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశముంది.
మీ మాట నెగ్గాలనే పట్టుదలకు పోకుండా నెమ్మదిగా మాట్లాడటం మంచిది. ఆరోగ్యపరంగా మీ రాశిలో సూర్యుడు ఉండటం వల్ల శరీరంలో వేడి, తలనొప్పి లేదా జీర్ణ సంబంధిత సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. తగినంత నీరు తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం శ్రేయస్కరం. ఉద్యోగస్తులకు ఇది ఒక ముఖ్యమైన రోజు. 10వ ఇంట్లో ఉన్న శనిదేవుని ప్రభావం వల్ల మీరు చేసే కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ మీ బాధ్యతలను మీరు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా రోజు చాలా అనుకూలంగా ఉంది. 11వ ఇంట్లో ఉన్న శుక్రుడి వల్ల డబ్బుకు లోటు ఉండదు మరియు అనుకోని విధంగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులు ధైర్యంగా ముందుకు సాగుతారు. 3వ ఇంట్లో ఉన్న కుజుడు, కేతువుల కలయిక మీకు అపారమైన ధైర్యాన్ని ఇస్తుంది. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి లేదా వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయం. విద్యార్థులు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. 9వ ఇంట్లో చంద్రుడు, రాహువుతో కలిసి ఉండటం వల్ల ఉన్నత విద్య అభ్యసించేవారి మనసు కొద్దిగా చంచలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెట్టడానికి ధ్యానం చేయడం మంచిది. ప్రేమికులకు ఈ రోజు సాధారణంగా ఉంటుంది. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు అనవసరమైన వాదనలకు దిగకండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం జూన్ 26వ తేదీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నిన్నటి గ్రహస్థానాలే దాదాపుగా ఈ రోజు కొనసాగుతున్నాయి కాబట్టి ఫలితాలు కూడా నిన్నటిలాగే ఉంటాయి. మీలో శక్తి, ఉత్సాహం నిండి ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన బుధుడు రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ మాటతీరు ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఇది కుటుంబంలో మరియు ఆర్థిక విషయాలలో మీకు సహాయపడుతుంది. కుటుంబ జీవితంలో పెద్దలతో మాట్లాడేటప్పుడు గౌరవంగా ప్రవర్తించడం ముఖ్యం. మీ ఆలోచనలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఆరోగ్యపరంగా మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు రాహువు ప్రభావం వల్ల కొద్దిగా ఉండవచ్చు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం మానుకోండి. శారీరకంగా శక్తివంతంగానే ఉంటారు. ఉద్యోగ రంగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. 10వ ఇంట్లో ఉన్న బలమైన శని మీకు వృత్తిలో స్థిరత్వాన్ని, గౌరవాన్ని ఇస్తాడు. మీరు చేసే ప్రతి పని దీర్ఘకాలికంగా మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. లాభస్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వివిధ మార్గాల నుండి ఆదాయం సమకూరుతుంది. పాత పెట్టుబడుల నుండి కూడా లాభాలు అందుకుంటారు. వ్యాపారస్తులు తమ ప్రణాళికలను అమలు చేయడానికి ఇది మంచి రోజు. మూడవ ఇంట్లో ఉన్న కుజుడు మీకు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను, ధైర్యాన్ని ఇస్తాడు. అయితే భాగస్వాములతో లేదా సోదరులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఏకాగ్రత సమస్య కొనసాగవచ్చు. గురువుల సహాయం తీసుకోవడం లేదా స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వివాహితులకు తమ భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. కాని మీ పని ఒత్తిడిని వారిపై చూపించకండి. ప్రేమలో ఉన్నవారు తమ సంబంధంలో స్పష్టత కోసం ప్రయత్నించాలి. చివరిగా జూన్ 27వ తేదీ ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మీకు చాలా అనుకూలమైన మరియు అదృష్టకరమైన రోజు. 2 రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న మానసిక చంచలం ఈ రోజు తొలగిపోతుంది. చంద్రుడు మీ లాభస్థానమైన 11వ ఇంట్లోకి ప్రవేశించడం దీనికి కారణం. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. స్నేహితులు లేదా బంధువులతో కలిసి శుభకార్యాలలో పాల్గొనే అవకాశముంది. ఇది మీ సంబంధాలను బలపరుస్తుంది. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతత లభించడం వల్ల శారీరకంగా కూడా చాలా చురుకుగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారికి ఈ రోజు ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఇది ఒక అద్భుతమైన రోజు.
మీరు చేసిన పనికి తక్షణ గుర్తింపు, ప్రశంసలు లేదా ఆర్థిక లాభాలు అందే అవకాశముంది. సహోద్యోగుల మద్దతు పూర్తిగా లభిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు జాక్పాట్ లాంటిది. లాభస్థానంలో చంద్రుడు, శుక్రుడు కలిసి ఉండటం వల్ల ఆకస్మిక ధన లాభం, ఊహించని మార్గాల నుండి డబ్బు రావడం వంటివి జరుగుతాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల నుండి మంచి లాభాలు ఆశించవచ్చు. వ్యాపారస్తులకు కూడా ఇది అత్యంత శుభప్రదమైన రోజు. కొత్త పరిచయాల ద్వారా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, నెట్వర్కింగ్ పెంచుకోవడానికి ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరిగి కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. వివాహితులకు అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరు కలిసి బయటకు వెళ్లడానికి లేదా సంతోషంగా గడపడానికి ఇది సరైన సమయం. ప్రేమికులకు కూడా ఈ రోజు చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్లడానికి గ్రహాలు పూర్తిగా సహకరిస్తున్నాయి. ఈ శుభ ఫలితాలను మరింత పెంచుకోవడానికి, ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. మీ రాశిలో సూర్యుడు, గురువు వంటి శుభగ్రహాలు ఉండటం చాలా మంచి విషయం. అయితే ఇదే సమయంలో 9వ ఇంట్లో చంద్రుడు, రాహువుతో కలిసి ఉండటం వల్ల కొన్నిసార్లు మనసులో అనవసరమైన ఆందోళన, అయోమయం, చంచలత్వం ఏర్పడతాయి. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మానసిక ప్రశాంతత కోసం మీరు ప్రతిరోజూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం చాలా మేలు చేస్తుంది. చంద్రుడికి అధిపతి అయిన శివుడిని పూజించడం వల్ల మనసు నిలకడగా ఉంటుంది. అలాగే మీ రాశ్యాధిపతి బుధుడు, బుధుడికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. కాబట్టి ప్రతిరోజూ లేదా కనీసం బుధవారం రోజు విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం వల్ల మీ తెలివితేటలు, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, మాటతీరు మెరుగుపడతాయి. మీకు వృత్తిపరంగా 10వ ఇంట్లో ఉన్న శనిదేవుడు గొప్ప స్థిరత్వాన్ని, విజయాన్ని అందిస్తున్నాడు. ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే శనివారం రోజు కాకులకు ఆహారం పెట్టడం లేదా పేదవారికి, అవసరంలో ఉన్నవారికి నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు లేదా భోజనం వంటివి దానం చేయడం మంచిది. ముఖ్యంగా మీ కింద పనిచేసే ఉద్యోగులతో, సేవకులతో గౌరవంగా ప్రవర్తించడం శనిదేవుడికి అత్యంత ప్రీతికరం. ఇది మీ ఉద్యోగంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించి పై అధికారుల మన్ననలు పొందేలా చేస్తుంది. అలాగే మీ రాశిలో ఉన్న సూర్యుడి వల్ల వచ్చే వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలు తగ్గడానికి ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఇక అన్నిటికంటే ఒక సులభమైన, శక్తివంతమైన పరిహారం ఏమిటంటే బుధవారం నాడు లేదా మీకు వీలైనప్పుడల్లా ఆవులకు పచ్చగడ్డి లేదా పాలకూర వంటి ఆకుకూరలు తినిపించడం. ఆకుపచ్చ రంగు బుధుడికి ఇష్టమైనది మరియు గోసేవ చేయడం వల్ల అనేక గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ చిన్న పని చేయడం వల్ల మీ కుటుంబంలో సంతోషం, వ్యాపారంలో లాభాలు మరియు ఆర్థికంగా అభివృద్ధి కలుగుతాయి. ఈ పరిహారాలు కేవలం నమ్మకంతో, శ్రద్ధతో ఆచరించడం ముఖ్యం. ఇలా చేయడం ద్వారా గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను మీరు పొందగలుగుతారు. చూశారు కదండి, మిథున రాశివారికి రాబోయే 3 రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.